నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పాత కొత్తగూడెంలో గంజాయి వైటన్ హల్చల్. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలో ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా ప్రారంభించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సచివ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్. రతన్ టాటాకు పివి నరసింహారావు స్మారక అవార్డు. వైద్యం వికటించి బాలుడి మృతి. పవన్ కళ్యాణ్ బలం ఎంతో తెలిసిపోయింది, ముద్రగడ కీలక వ్యాఖ్యలు. బీజేపీకి రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన లేదు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. కేజ్రీవాల్ కు ఊరట, బెయిల్ మంజూరు చేసిన కోర్టు. చంద్రబాబు ట్విట్టర్ వేదికగా మంత్రి అంబటి సంచలన వ్యాఖ్యలు. ఈసారి ఎన్టీఏకు 400 సీట్లు, నాగర్ కర్నూలు బహిరంగ సభలో ప్రధాని మోదీ కీలక కామెంట్స్. దేశ ప్రజలకు ప్రధాని మోడీ బహిరంగ లేఖ. పాత కొత్తగూడెం బైపాస్ రోడ్లో విచ్చలవిడిగా యువత గంజాయి పీలుస్తున్నారని, పోలీసు వాళ్ళు రావడం లేదని, వచ్చినా పోలీస్ సైరన్ వేసుకుని వస్తున్నారని, పోలీస్ సైరన్ వెనుకనే పారిపోతున్నారని, మళ్లీ యథావిధిగా జరుగుతుందని చెబుతున్నారు. వైట్నర్ ఒకటే కాదు, నెయిల్ పాలిష్, బైక్ పంచర్ వాడే సొల్యూషన్, ఫెవికాల్ వంటివి కూడా ఉపయోగిస్తున్నారని, డ్రగ్స్ గంజాయి కంటే తక్కువ ధరకే ఈ వైట్నర్ ఎక్కువగా వాడుతున్నారు. ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు పోలీసులు గంజాయి రవాణా అరికట్టేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నా ఫలితం లేదని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా గంజాయిని అరికట్టేందుకు బాధ్యత గల పోలీసు అధికారులు పాత కొత్తగూడెం బైపాస్ రోడ్లో పెట్రోలింగ్ పెంచాలని ప్రజలు వేడుకుంటున్నారు. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలో ఎన్నికల ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సచివ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ విస్తృతంగా ప్రారంభించారు. పలు గ్రామ పంచాయతీల్లో సుడిగాలి పర్యటన చేశారు. గడప గడపకు వెళ్లి జగన్ను తిరిగి ముఖ్యమంత్రి చేసుకోవడం ఎంత అవసరమో వివరించారు.
నేను మీ నూకతోటి రాజేష్. ఇక్కడికి నన్ను జగనన్న మా పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు అభ్యర్థిగా సత్యవేడికి పంపించడం జరిగింది, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్టుంటుందా అనుకున్నాను, ఎలాగుంటుందా అనుకున్నాను కొత్త కాబట్టి. కానీ నాకు 30 సంవత్సరాల అనుభవాన్ని అక్కడ ఉన్న ఇక్కడ 30 రోజుల్లోనే నాకు చాలా అభిమానం చూపిస్తున్నారు నాయకులందరూ కూడా. అలాగే 2-3 రోజుల నుంచి ప్రచారంలో కూడా డైరెక్ట్గా దిగాను నేను. డైరెక్ట్గా దిగిన తర్వాత ప్రజలందరూ కూడా చాలా ఆదరణతో నన్ను ఆదరిస్తున్నారు. చాలా సంతోషదాయకమైన విషయం ఇది నాకు. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో ఈ మన బిఎన్ కండ్రిగ వరదయ్యపాలెము మొన్న నిన్న ఈరోజు జరగటం జరిగింది.
టాటా సన్స్ మాజీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త రతన్ టాటా ప్రతిష్టాత్మక పివి నరసింహారావు స్మారక అవార్డు అందుకున్నారు. దాతృత్వ రంగంలో ఆయన చేసిన విశేషమైన కృషికి ఈ అవార్డు దక్కింది. ముంబైలో జరిగిన వేడుకలో ప్రతినిధులు ఆయనకు అవార్డును అందించారు. రతన్ టాటా తన ఆదాయంలో సగానికి పైగా దాతృత్వానికి విరాళం ఇచ్చిన విషయం తెలిసిందే. అలాగే టాటా ట్రస్టుల ద్వారా కూడా విరాళాలు ఇస్తూ దాతృత్వం చాటుకుంటున్నారు. వైద్యం వికటించి బాలుడు మృతి చెందిన ఘటన హుజూర్ నగర్ పట్టణంలోని ఇందిరా పిల్లల హాస్పిటల్లో చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన లొడంగి శిరీష సాయికృష్ణుల కుమారుడు లొడంగి సిద్ధార్థకు శుక్రవారం సాయంత్రం వాంతులు విరేచనలు అవుతుండగా హుజూర్ నగర్ పట్టణంలోని ఇందిరా పిల్లల హాస్పిటల్కి తీసుకొచ్చారు. అనంతరం వైద్యులు బాలునికి చికిత్స చేయగా వైద్యం వికటించి బాలుడు ఇవాళ ఉదయం చనిపోయాడని తల్లిదండ్రులు తెలిపారు. వైద్యుల నిర్లక్ష్యంతోనే మా బాలు మృతి చెందాడని తల్లిదండ్రులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాపు నేత ముద్రగడ పద్మనాభం కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో చేరిన తర్వాత మొదటిసారిగా ఇవాళ మీడియా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఏమీ ఆశించి వైసీపీలో చేరలేదని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రయోజనాలు తనకు ముఖ్యమని తెలిపారు. రాష్ట్ర ప్రజలు ఆర్థికంగా బలోపేతం కావాలి, కాపులు ఆనందంగా ఉండాలని కోరుకున్నట్లుగా వెల్లడించారు. పవన్ కళ్యాణ్ ఇంకా రాజకీయం తెలియడం లేదని ఎద్దేవా చేశారు. ఇచ్చిన 21 సీట్లు కూడా తిరిగి టీడీపీకి ఇచ్చేస్తే బెటర్ అని సెటైర్ వేశారు. పవన్ ను మారుద్దామని ఎంత ప్రయత్నించినా రాలేదని చెప్పారు. రాజకీయాల్లో సినిమా వాళ్లను ప్రజలు నమ్మరని చెప్పారు. మొన్న ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోవటం, ఇప్పుడు 21 స్థానాలకు పరిమితం కావడంతో పవన్ బలం ఏంటో ప్రజలకు తెలిసిపోయిందని అన్నారు. 21 సీట్లలో పవన్ కళ్యాణ్ ఎన్ని గెలవగలరో కూడా తెలియదని ఎద్దేవా చేశారు. ఎన్నికల తర్వాత జనసేన పార్టీ క్లోజ్ అవటం ఖాయమని కీలక వ్యాఖ్యలు చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. BJP మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని ఆ పార్టీ ఎంపీ అనంత్ కుమార్ హెగ్డే చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ స్పందించారు. భారత రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన కాషాయ పార్టీకి తెలిపారు. హెగ్డే చేసిన వ్యాఖ్యలైన వ్యక్తిగత అభిప్రాయాలను కొట్టివేశారు. గడ్కరీ శనివారం ఓ ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడారు. హెగ్డే వ్యాఖ్యలు ప్రజలను గందరగోళానికి గురిచేసేలా ఉన్నాయని చెప్పారు. రాజ్యాంగ సవరణతో కాంగ్రెస్ అనవసరమైన విషయాలను బలవంతంగా చేర్చింది. ముఖ్యంగా హిందూ సమాజాన్ని అణచివేయడానికి చట్టాలు తీసుకొచ్చింది. ఇవన్నీ మార్చాల్సి ఉంటుందని చెప్పారు. పార్లమెంటులో బీజేపీకి అత్యధిక మెజార్టీ ఉంది. రాజ్యాంగాన్ని మార్చాలంటే పెద్ద పనేమీ కాదు, కానీ దాన్ని మార్చబోమని స్పష్టం చేశారు. తమకు మూడింటిలో రెండింతల మెజార్టీ ఉందని గుర్తు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆరోపణలు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు గొప్ప ఊరటను కల్పించింది. ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ ఇప్పటి వరకు పంపిన 8 సమన్లకు అరవింద్ కేజ్రీవాల్ స్పందించలేదు. దీంతో ఈ విషయంపై ఈడీ కోర్టును ఆశ్రయించింది. కోర్టు ఆదేశాల మేరకు ఈ రోజు కోర్టులో కేజ్రీవాల్ వ్యక్తిగతంగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. 15,000 రూపాయల వ్యక్తిగత పూచీకత్తు, 1,00,000 రూపాయల సెక్యూరిటీ డిపాజిట్ చేయాలని కోర్టు ఆదేశించింది. బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకోవడంపై వైసీపీ మంత్రి అంబటి రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ప్రధాని మోదీని ఓ టెర్రరిస్ట్ అన్నారని గుర్తు చేశారు. ఇప్పుడు అదే టెర్రరిస్ట్ కాలు పట్టుకున్నారని ఎద్దేవా చేశారు. అంతే చుట్టూ అందకపోతే కాళ్ళు, ఇది చంద్రబాబు నైజం అర్థమైందా అంటూ ట్విట్టర్లో రాసుకొచ్చారు. ఈసారి ఎన్డీఏ కూటమికి 400 సీట్లు వస్తాయని ప్రధాని narendra modi జోస్యం చెప్పారు. నాగర్కర్నూలు బహిరంగ సభలో పాల్గొన్న మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. గత 10 ఏళ్లలో తెలంగాణ అభివృద్ధికి ఎన్డీఏ కృషి చేసిందన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు తెలంగాణ అభివృద్ధికి అడ్డుగా మారాయన్నారు. దేశమంతా మరోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుకుంటుందన్నారు. తెలంగాణలో కూడా అదే గాలి వీస్తుందన్నారు. నేడు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ను ఈసీ ప్రకటించనున్న నేపథ్యంలో ప్రధాని మోదీ దేశ ప్రజలకు బహిరంగ లేఖ రాశారు. ప్రజలను నా కుటుంబ సభ్యులను సంబోధిస్తూ వికసిత్ భారత్ నిర్మాణానికి సహకరించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో గెలుపై ధీమా వ్యక్తం చేస్తూ మరోసారి కలిసి పనిచేస్తామని చెప్పారు. 10 ఏళ్లలో ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను ఎత్తిచూపుతూ ప్రజల నుంచి సలహాలు తీసుకోవాలని కోరారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
పాత కొత్తగూడెంలో గంజాయి వైటన్ హల్చల్. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలో ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా ప్రారంభించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సచివ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్. రతన్ టాటాకు పివి నరసింహారావు స్మారక అవార్డు. వైద్యం వికటించి బాలుడి మృతి. పవన్ కళ్యాణ్ బలమెంతో తెలిసిపోయింది, ముద్రగడ కీలక వ్యాఖ్యలు. బీజేపీకి రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన లేదు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. కేజ్రీవాల్ కు ఊరట, బెయిల్ మంజూరు చేసిన కోర్టు. చంద్రబాబు ట్విట్టర్ వేదికగా మంత్రి అంబటి సంచలన వ్యాఖ్యలు. ఈసారి ఎన్టీఏకు 400 సీట్లు, నాగర్ కర్నూలు బహిరంగ సభలో ప్రధాని మోదీ కీలక కామెంట్స్. దేశ ప్రజలకు ప్రధాని మోడీ బహిరంగ లేఖ. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.